ఐదు సోమవారాలు శంకుపూలతో శివుణ్ణి పూజించి పూజ పూర్తయ్యాక శంకుపూలు పారే నీళ్ళల్లో వదిలిపెడితే మీకు ఆర్థికంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. మంగళవారం ఆంజనేయ స్వామిని శంకుపూలతో పూజిస్తే వ్యాపార పరంగా బ్రహ్మాండమైన అభివృద్ధి ఏర్పడుతుంది. బుధవారం విష్ణుమూర్తిని శంకుపూలతో పూజిస్తే వ్యాపారం, ఉద్యోగంలో తిరుగులేని విజయాలు వస్తాయి. అలాగే శనివారం నవగ్రహాల దగ్గరికి వెళ్ళి శని విగ్రహం దగ్గర శంకుపూలు పెట్టొస్తే జాతకంలో శని బలం లేకపోయినా బ్రహ్మాండంగా శని బలం పెరుగుతుంది. కాబట్టి శంకుపూలకు అంత శక్తి ఉంటుంది. శంకు చెట్టుకి అంతటి ప్రత్యేకత ఉంది. ఇంటి ఆవరణలో శంకు చెట్టు పెంచిన, శంకుపూలతో పూజ చేసిన అద్భుతమైన విజయాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా ప్రత్యేకంగా చెట్లు ప్రత్యేకమైన దిక్కుల్లో ఏర్పాటు చేసుకోండి. శంకు చెట్టు ఏ దిక్కులో అయినా పెంచుకోండి, ఉత్తమ ప్రయోజనాలను అందిపుచ్చుకోండి. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా?